Hi hello welcome back to our channel Arif karishma vlogs. ఈ వీడియోలో నేను homemade hair growth hair oil అనేది నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది చాలా న్యాచురల్ అయినటువంటి ఇంగ్రీడియంట్స్తో నేనైతే ఈ ఆయిల్ అనేది ప్రిపేర్ చేస్తాను. ఇది మా చెట్టుకు ఉన్నటువంటి కరివేపాకు. ఈ ఆకులనైతే నేను తీసుకున్నాను. కరివేపాకు వలన తెల్ల జుట్టు సమస్య ఎవరికైనా ఉన్నట్టయితే ఆ తెల్ల జుట్టు సమస్య నుంచి నివారణకి ఈ కరివేపాకు అనేది బాగా యూజ్ అవుతుంది. అందుకని నేను కరివేపాకు ఆకులనైతే తీసుకున్నాను. అలానే గోరింటాకుల్ని కూడా నేను తీసుకుంటున్నాను. ఇక్కడ గోరింటాకు వలన న్యాచురల్ కలర్ అయితే వస్తుంది. ఇక్కడ నేను గోరింటాకునైతే తీసుకున్నాను. ఇలా మనం చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి, ఇక్కడ వేపాకుల్ని కూడా నేను తీసుకుంటున్నాను. వేపాకు వలన తలలో దురద, పేలు కొరుకుడు, అలానే చుండ్రు సమస్యతో ఎవరైనా బాధపడుతున్నట్టయితే వేపాకుల వలన చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా నేను ఆయిల్లో వేసేసి నేను ప్రిపేర్ చేస్తాను. చూడండి, ఇక్కడ నేను కలబంద తీసుకున్నాను. కలబంద కూడా జుట్టు షైనీగా, సిల్కీగా, స్మూత్గా ఉండటం కోసం చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక్కడ నేను కలబందని కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా మా ఇంట్లో ఉండేటువంటి చెట్లకి నేను న్యాచురల్ అయినటువంటి అన్నీ కూడా యూజ్ చేసి ఆయిల్ అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడ నేను గుంటగరగరాకు తీసుకున్నాను. భృంగరాజ్ అంటారు కదా, ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు రాలే సమస్యతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్టయితే ఈ గుంటగరగరాకు వలన చాలా బాగా వర్క్ అవుతుంది. అంటే జుట్టు రాలే సమస్యను నివారించుకోవచ్చు. అలానే జుట్టు రాలిన జుట్టు మళ్ళీ తిరిగి రావటం కోసం ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను గుంటగరగరాకుని కూడా తీసేసుకున్నాను. నెక్స్ట్ మందారం చెట్టు చిన్నదైతే ఉంది. మందారం ఆకుల్ని కూడా నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మందారం ఆకుల వలన జుట్టు చిట్లిపోవటం కావచ్చు, అలానే పొడిబారిపోవటం, ఇలాంటి జుట్టు సమస్యలకి మనకి బాగా యూజ్ అవుతుంది మందారం ఆకులు. ఇక్కడ చూడండి, నేను ఇవన్నిటినీ తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటితో నేను ఇప్పుడు ఆయిల్ అయితే తయారు చేస్తాను. నేను ఇందాక చూపించినటువంటి ఐటమ్సే కాకుండా ఇక్కడ నేను ఎక్స్ట్రాగా కొన్ని అయితే తీసుకున్నాను. వాటన్నిటిని కూడా మీ అందరితో ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. ఒక్కొక్కటి మీ అందరితో చెప్తాను. చూడండి, ఇక్కడ నేను ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇది గానుగ నుంచి తెచ్చినటువంటి ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి. నెక్స్ట్ ఉసిరికాయలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటానికి చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ ఉసిరికాయల్ని కూడా నేను తీసుకున్నాను. అలానే ఇక్కడ చూసినట్టయితే మెంతులు, మెం నానబెట్టి అయినా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే తీసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు, అలానే కలబంద పైన చెక్కు తీసేసాను. ఇందులో నేను ఇక్కడ ఉల్లిపాయని కూడా వేసాను. చిన్న ఉల్లిపాయలు అయితే ఇంకా బాగా వర్క్ అవుతుంది. నా దగ్గర పెద్ద ఉల్లిపాయలే ఉన్నాయి. ఒక ఉల్లిపాయ అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వేపాకుల్ని చూపిస్తున్నాను. వేపాకులు అలానే గుంటగరగరాకు. ఈ గుంటగరగరాకుని కూడా నేను ఇక్కడ పెట్టుకున్నాను బౌల్లో. ఇక్కడ చూసినట్టయితే నెక్స్ట్ మందారం పువ్వులు మందారం పువ్వుల వల్ల జుట్టు కుదుళ్ళు బలంగా తయారవుతాయి. అలానే జుట్టు పొడవుగా ఒత్తుగా తయారవుతుంది. అందుకని మందారం పువ్వుల్ని కూడా నేను తీసుకున్నాను. వెనక ఉండేటువంటి ఈ తొడిమల్ని తీసేసి ఓన్లీ పువ్వుల్ని వరకే నేను ఇక్కడ తీసుకున్నాను. మొత్తం అన్నింటినీ రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మందారం ఆకుల్ని కూడా తీసుకున్నాను. మా ఇంట్లో చిన్న చెట్టు ఉండడం వల్ల కొన్ని ఆకులు అయితే ఉన్నాయి, ఆకుల్ని కూడా నేను తీసుకున్నాను. నెక్స్ట్ గోరింటాకుల్ని కూడా నేను తీసుకున్నాను. వీటన్నిటితో నేను ఇప్పుడు ఆయిల్ అనేది ప్రిపేర్ చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను ఈసారి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ వేపాకుల్ని ఇందులో వేసేసుకున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయల్ని కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలలో బి విటమిన్ అలానే పొటాషియం ఎక్కువగా ఉండడం వలన జుట్టు రాలే సమస్యను నివారించవచ్చు. అలానే చుండ్రు వంటి సమస్యలు కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఇందులో మందారం ఆకులు, మందారం పువ్వులు, ఇలా వెనక ఉండేటువంటి తొడిమలన్నింటినీ తీసేసి మందారం పువ్వుల్ని కూడా ఇందులో వేసుకున్నాను. కలబంద పైన ఉండేటువంటి గ్రీన్ కలర్ లేయర్ మొత్తం కూడా తీసేసి లోపల ఉండే గుజ్జుని వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో గుంటగరగరాకును కూడా వేసుకున్నాను. గుంటగరగరాకు చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. పేస్ట్ లాగా తయారు చేసుకొని హెయిర్ ప్యాక్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను ఉసిరికాయల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ గోరింటాకుల్ని కూడా వేసేసుకున్నాను. ఇందులో మొత్తం అన్నీ కూడా చాలా అంటే చాలా న్యాచురల్ అయినటువంటి ఇంగ్రీడియంట్స్ అండి. ఎటువంటి కెమికల్స్ ఇందులో లేవు కాబట్టి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా వస్తుంది. అలానే ఇక్కడ కరివేపాకుల్ని కూడా వేసుకున్నాను. నేను యూజ్ చేసినటువంటి ప్రతి ఒక్క ఐటెం కూడా మీ అందరికీ తెలుసు, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇందులో మెంతుల్ని కూడా వేసుకున్నాను. మెంతుల్ని నానబెట్టైనా వేసుకోవచ్చు, నేనైతే ఇలా డైరెక్ట్గా కూడా వేసుకున్నాను. మొత్తం అన్నింటినీ ఇలా కచ్చపచ్చగా నేను మిక్సీ అయితే పట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని అందులో నేను తీసుకున్న ఆయిల్ని అయితే ఇందులో వేసేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టినటువంటి ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఆయిల్లో మొత్తం అంతా కూడా మిక్స్ అయిపోవాలి. తర్వాత ఇందులో ఉండేటువంటి పోషకాలన్నీ కూడా నూనెలోకి దిగి ఆయిల్ కూడా కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఈ విధంగా మనము లో ఫ్లేమ్ మీద ఇదంతా కూడా చేసుకోవాలి. మొత్తం నాకైతే వన్ అవర్ టైం అయితే పట్టింది ఇది లో ఫ్లేమ్ మీద నేను మొత్తం కూడా మరిగించుకోవడానికి. చూడండి, ఇలా మనం కలర్ అయితే చేంజ్ అవటాన్ని గమనించవచ్చు. ఇలా ఆయిల్ కలర్ మొత్తం కూడా చేంజ్ అవుతుంది. మొత్తం కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ అవర్ అయితే నాకు పట్టింది. వన్ అవర్ తర్వాత నేను ఆయిల్ని కొంచెం చల్లారిన తర్వాత ఒక గాజు సీసా అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో నేను ఆయిల్ని అయితే ఈ సీసాలోకి వేసుకుంటున్నాను. మీరు కావాలన్నట్టయితే ఒక క్లాత్లో కూడా ఈ మొత్తాన్ని కూడా వేసుకొని ఈ ఆయిల్ని అయితే సపరేట్ చేసుకోవచ్చు. ఈ పేస్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ పేస్ట్ ఆయిల్ సపరేట్ చేసిన తర్వాత తలకి మళ్ళీ పెట్టుకోవచ్చు, ఒక హెయిర్ ప్యాక్ లాగా అలా కూడా యూజ్ అవుతుంది. నేను చూపించినటువంటి ఆయిల్ ఒక త్రీ మంత్స్ పాటు వాడి చూడండి. వారంలో ఒక నాలుగు రోజులైతే ఈ ఆయిల్ని అప్లై చేసి వారానికి ఒక రెండు సార్లు తలస్నానం కనుక చేయండి. ఇలా ఒక మూడు నెలల పాటు వాడి చూడండి. జుట్టు రాలే సమస్య, తెల్ల జుట్టు, దురద, పేలు కొరుకుడు ఇలాంటివన్నీ సమస్యలను నివారించుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. Okay friends, bye, take care, thank you for.